హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుత్తికొండ సురేష్ని. కుక్కలు చూడండి మా కోసం పొద్దున్న మా బండి చూసి ఎట్లా వచ్చినాయండి. మీరు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అట్లే విష్ హ్యాపీ న్యూ ఇయర్. నిన్న అయితే బండికి రాలే కదా, ఈరోజు వచ్చినామని కుక్కలు చూడండి మా కానీ ఎట్లా చూస్తున్నాయి. ఇది మొత్తం చూడండి మా బండిని చూసి ఎట్లా వచ్చినాయి. ఇది ఈడ ఒకటి, ఈడ మూడు, ఇది అక్కడ, ఇది అక్కడ కూడా ఆటలాడుకుంటున్నాయి. చూసి మా బండిని చూసి ఎట్లా ఉరికి వస్తున్నాయి ఒకటి. చాలా అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా బుడ్డ చూడండి బండిలో ఎట్లా తిప్పుతున్నాడు స్టీరింగ్. అట్లా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మనకైతే సపోర్ట్ చేయండి. ఏ కొట్లాడుతున్నాయి ఎక్కడైతే ఒకటికొకటి ఆనందం ఆనందం ఎక్కువై వేరే దిక్కు వచ్చినా కూడా కుక్కలు చూడు మమ్మల్ని విడిచిపెట్టకుండా ఈరోజు బండి. ఎందుకంటే నిన్న రాలేదు కదా, చాలా బాధ అనిపిస్తుంది. మా వాడు ఇప్పుడు ఎట్లా ఆడుకుంటున్నాడు డాబా పక్కన. ఇది చూడండి ఇక్కడ నాలుగు వచ్చినాయి కుక్కలు. ఇది ఇంకా అక్కడ స్కూటీ దగ్గర రెండు ఉన్నాయి, ఇది ఇక్కడ ఒకటి ఉంది. పాపం అనిపిస్తుంది నిన్న ఫుడ్ ఎట్లా చేసినాయో అన్నం ఎట్లా తిన్నాయో కూడా అసలు అర్థం కాకోకుంది. ఇది అక్కడైతే మా భార్య ఏరుతుంది అనమాట. నైట్ అయింది, ఇంకా ఐదు ఇరవైనే అవుతున్నది టైం అయితే, ఇంకా చాలా ఉందన్నమాట. ఇట్లా చూపిస్తా ఫ్రెండ్స్. అట్లే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనకు కూడా వ్యూస్ అయితే వస్తలేవు, లై చూస్తున్నా కూడా లైక్లు అయితే కొడుతులేరు. అట్లే మన వీడియోస్కి అయితే లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది, నిన్న రాలే కదా, చాలా అయితే మస్తు ఉంటుంది ఈరోజు చెత్త. ఒక బండి అయితే రెండు బండ్లు అవుతుంది, రెండు బండ్లు అయితే నాలుగు బండ్లు అవుతుంది. మా వాడు ఎట్లా ఆడుకుంటున్నాడు కవర్లో. నిన్న ఒక్కరోజు రాని దానికి అక్కడ డ్రమ్ము నిండా కూడా ఉండే, డ్రమ్ ఇందాకే కాల్ చేసిన చూడు. నిన్న ఒక్కరోజు రాని దానికి కవర్లు అన్నీ రోడ్డు మీద ఎట్లున్నాయి. మా వాడు చూడు ఎట్లా చేస్తున్నాడు అంతా. ఈరోజు ఎత్తుకోవాలంటే ఈయనని ఈయనని ఎత్తుకుంటే ఈ పని ఎవరు చేసేది? అసలు ఎట్లా వస్తున్నాడు. ఇట్లా ఇంకా ఉందన్నమాట చాలా. ఇంకా తర్వాత కలుద్దాం, ఎందుకంటే ఇది కూడా వేయలేదా. మా గుండెగాడు అయితే ఈరోజు పనే చేయనిస్తలేడు, అస్సలు అంగలాపిస్తాడు, పనిలో అస్సలు ఉండడంట. చూడండి ఎట్లా ఎత్తున్నాడు మళ్ళా, ఇట్లనే ఎత్తుకొని ఉండాలంట ఈయనని. ఒక ఒకసారి డ్రమ్ వేయడానికి మళ్ళా ఒకసారి ఎత్తుకోవాలి ఈయనని. డ్రమ్ వేసి మళ్ళీ కింద దింపి మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇట్లుంటుంది అమ్మ ఈ పని చేస్తారా. మా గుండెగాడు అయితే ఈరోజు అస్సలు వండుకున్నాడు. ఈసారి ఇంక ఫస్ట్ ట్రిప్లోనే వాళ్ళ మమ్మీని ఇద్దరిని ఇంటికాడ డ్రాప్ చేస్తాం, ఎందుకంటే ఎందుకు పిల్లోడుగా. ఇంకా హోటల్లో ఉన్నాయి మొత్తం అనమాట. హోటల్లో చెత్త అయితే వాళ్ళనే చేస్తారు. ఇంట్లో చెత్త అంటే ఈరోజు రేపు తీద్దామని ఈరోజు అయితే ఆపేస్తున్నా. అట్లే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ప్లీజ్ అన్న. చెత్త తీసుకొని వచ్చి ఇద్దరు మా వాడిని అయితే ఇక్కడ ఇచ్చినాడండి. ఎట్లా ఆడుకుంటున్నాడు అట్లా ఆడుకుంటాడు. మళ్ళీ తర్వాత చెత్త వేసినాక వేసినాక మళ్ళీ తీసుకోవాలి ఆయనని. ఇట్లుంటుంది అమ్మ. పెద్దోళ్ళు లేని సంసారం అంటే ఇట్లనే ఉంటుంది అసలు, ఒక్కసారి అర్థమే కాదు. ఇట్లా తీసుకోవాలా, మళ్ళీ వీడియోలు చేయాలి.
వాళ్ళకై ఏడిసే చిన్న పిల్లోడిలా ఎక్కెక్కి ఏడుస్తున్నా, మళ్ళొస్తానని మర్చిపోయావా?
గుర్తే చేస్తున్నా. నువ్వంటే సచ్చింత ప్రేమున్నదే నా సిన్ని జానమ్మా. నువ్వు
మళ్ళీ వీడియోలు చేయాలి. గుండు హాయ్ అని చెప్పు, హాయ్. ఓకే, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ టిఫిన్ కట్టించుకొని మా కొడుక్కి మా భార్యకి ఇస్తానన్నమాట. మంచిగా ఇక్కడ మనకి ఫ్రీ కట్టిస్తారు. పొద్దుగాల కట్టించుకొని ఇంటికాడ డ్రాప్ చేస్తా. ఇక్కడ మన బండి ఉంది కదా, ఇక్కడ డ్రాప్ చేస్తా. మనోని కూడా వాళ్ళు ఎత్తుకొని ఎట్లున్నారు ఇక్కడ చూస్తున్నారు కదా, మనోని ఎట్లా ఎత్తుకున్నారు. మనోడు వస్తేనే ఇక్కడ బోండా ఫ్రీ ఇస్తారనమాట మనోనికి. బాగా వాళ్ళు ఎత్తుకొని అట్లా బాగా సరదాగా ఆడుకుంటారు దాంతో. ఓకే, ఇంటికాడ ఇచ్చేద్దాం ఇప్పుడు పోయి, ఎందుకంటే పొద్దున్న నుండి ఏడుస్తున్నారు. ఈరోజు నేను ఒక్కడే కొడతా బండి. చూస్తున్నారు కదా ఎట్లా చేసుకున్నాడు పని, ఎట్లా చేస్తున్నాడు చూడు. ఈయన అంటున్నాడు, నేను అడుగుతుంటే ఎన్ని అనమాట, నా దగ్గర పెట్టుకుంటా అంటున్నాడు అనమాట. మన బుడ్డని అయితే ఇప్పుడు ఇంటికాడ దింపేయాలన్నమాట. మన బుడ్డోడు వాళ్ళతో బోండాలు కొట్టొస్తాడు పోయి, బాగా టిఫిన్ కట్టించుకొచ్చుకుంటాడు డైలీ. వాళ్ళు వీడిని చూసి చెడు ఎట్లా కేకలు వేస్తాడు. ఇక్కడ కూడా బొండా ఇచ్చినారు తినేకి, దుమ్ములు ఎత్తాడు అనమాట తినేకి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికాడ డ్రాప్ చేసేస్తా. పని అయితే అయిపోయింది అనమాట. పని ఇంకా ఒక ట్రిప్ ఫుల్ అయిందనమాట. ఇంకో ట్రిప్ ఉంది చాలా కొట్టేది. ఇంకా ఎక్కువ ఫుడ్ పెట్టలేదు. కుక్కలు అయితే మనల్ని వదట్లేదు ఈరోజు. పెడదాం పెద్ద హోటల్ వేసి అక్కడ వస్తుంది అనమాట ఫుడ్. మన కోసం అయితే గద్ద కూడా దిగుతుంది పైనుండి. అది వీడియో చేయలేకున్నా అది వచ్చినప్పుడు ఆ గద్ద కూడా వచ్చి నేను పెట్టే చికెన్ ముక్కలు ఎత్తుకొని పోతుంది కుక్కలకి వేసినప్పుడు. అది కూడా ఎప్పుడో రోజు ట్రై చేస్తా వీడియో తీయడానికి. కరెక్ట్ నేను పని చేసుకునే ముందర వస్తుంది పోతుంది అనమాట. చూపిస్తా అది కూడా. గద్ద వచ్చినప్పుడు అయితే ఆ వీడియో ఖచ్చితంగా ట్రై చేస్తా, ఈ రోజైనా రేపైనా. చూడండి మొత్తం ఎట్లా తింటాడు బొండా ఈడు బుడ్డోడు. ఏ గుండు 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 బోండా సాధించినావు కదరా. బోండా సాధించి మా వాడు ఈరోజు చంపుతున్నాడు అనమాట. ఇంటికాడ దింపేసేద్దాం. ఒక ఎందుకు ఏడుస్తున్నాడు పాపం. ఫస్ట్ ట్రిప్లోనే చాలన్నమాట. తర్వాత నేను ఒక్కడనే వేసుకుని వస్తా, తర్వాత చూపిస్తా. గుండెగాడద్దా ఎట్లా వెళ్ళాడుతున్నాడు వీడు. బాయ్ పోయినాడు. ఇంకా మా గుండెగాడైతే ఇంక నేను ఒక్కడనే కొట్టాలన్నమాట. ఇంకో ట్రిప్ ఉంది చాలా. ఏ ఏడుస్తున్నాడని ఈరోజు పాపం ఏమో అసలు మనిషికి మూడు బాగాలేనట్లుంది. సామాన్యంగా అయితే ఏడవడు అనమాట. అందుకే ఇంకా నాకైతే వీడియోస్ చేసేటట్లయితే చేస్తాను, లేదంటే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన రాము కూడా వచ్చినాడు హెల్పింగ్ చేసేకి.
నువ్వు నన్ను కాదు ఇరికిస్తావు మధ్యలో.
మా వల్ల మా భార్య ఇంటి అంటే మా కొడుకు ఒక్కంతో కాదు కదా పని చేయనీకి వచ్చినాడు హెల్పింగ్ చేసేకి అనమాట. ఇంకా అయితే చేసేసినాం పని. ఇంకా అక్కడ వైన్స్ ఒకటి ఉంది, వైన్స్లో చెత్త వేసుకొని పోతే అయిపోతుంది అనమాట. ఎంత అవుతుందో టైం అయితే పది అయింది అనమాట టైం అయితే. ఇంకా వైన్స్ ఒకటి వేసుకొని పోయేది. బాబా బాబా చాలా లోడ్ అయితే బండి నిన్న పెట్టలేదు కాబట్టి కచ్చరా చాలా ఉందన్నమాట.
బిస్కెట్ మిల్ గయా.
ఫ్రెండ్స్ నేను రాబు అయితే టిఫిన్ చేస్తున్నాం. ఇక్కడ పదిన్నర అవుతుంది. టిఫిన్ చేసి ఇంకా కాల్ చేసుకునే వల్ల మన బండికి ఇక్కడ చూడు. ఓకే, మొత్తానికైతే డంపింగ్లో కూడా కాల్ చేసుకొని ఇంటికి అయితే పోతున్నాను ఇంకా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే చాలా మంది అయితే చేస్తున్నారు, ఒక్కరు కూడా లైక్ చేస్తలేరు. అట్లే లైక్ చేయండి ప్రతి ఒక్కరు వీడియో చేసిన వాళ్ళు, అట్లే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay bye.